అవుస్ బిల్లాహి నష షైతాని రజీమ్ బిస్మిల్లాహి రహ్మాని రహీమ్ నస్రు మిన్ అల్లాహి వ ఫతుహన్ ఖరీబా అస్సలాము అలైకుమ వ రహ్మతుల్లాహి వ బరకతుహు జస్ట్ కాసేపు ముందు మన గౌరవ ముఖ్యమంత్రి గారిలో మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే ముస్లిం సమాజంపై ఆయనకు ఉన్నటువంటి చిత్తశుద్ధి అదే విధంగా ముస్లిం సమాజం ఆయనపై ఉన్నటువంటి నమ్మకం ఏదైతే ఉందో ఆ నమ్మకాన్ని ఎక్కడ కూడాను ఒమ్ము కానికుండా ఇప్పుడు ప్రజెంట్ ఆయన ఒక కాల్ కాన్ఫరెన్స్ అనేది తీసుకుని ఒక కాన్ఫరెన్స్ కాల్ అనేది తీసుకుని అందరితో కూడా ఆయన మాట్లాడడం జరిగింది మరీ ముఖ్యంగా ఆయన అందులో మనందరినీ కూడా నేను కాన్ఫిడెన్స్ తీసుకోవడానికి ఏదైతే జరుగుతుందో ఏదైతే ఇప్పుడు ఈ బిల్ ఏదైతే వస్తుందో ఇందులో మేము సాధించినటువంటి విజయం ఏంటి అనేది ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది బై యూజర్ మరియు అదేవిధంగా ఇంకా మూడు అంశాలను ఏదో విధంగా అయితే ఆయన చెప్పారో ఆ అంశాలన్నింటినీ నిన్నటి నుంచి మీడియాలో మొత్తం కూడా సెటిలేడ్ అవుతాయి నాలుగు అంశాలు ప్రధానంగా టిడిపి డిమాండ్ చేస్తుంది అందులో నుంచి నాలుగో అంశం వచ్చేసి ముస్లిం ఏతరులను ఏదైతే బక్బోర్డ్లో తీసుకునే అంశం ఏదైతే ఉందో వాళ్ళని దీంట్లోకి నాన్ ముస్లిం ఇంటర్ఫీరెన్స్ ఏదైతే ఉందో దాన్ని మేము ఎట్టి పరిస్థితిలో కూడాను మేము యాక్సెప్ట్ చేయము అని చెప్పేసి దానిపై మేము పోరాటం చేస్తాము అని చెప్పేసి కూడాను ఈ సందర్భంగా ఆయన టెలికాన్ఫరెన్స్ లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది ఒకవేళ కాన్బర్డ్ సిచ్యువేషన్ లో కనుక ఒకవేళ ఇఫ్ అండ్ బట్స్ అనేది ఆల్వేస్ లుపి ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ కనుక ఏర్పడితే కనుక అట్లీస్ట్ మన రాష్ట్రం వరకైనా కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకునేటటువంటి బాధ్యత నాది అని చెప్పేసి టెలికాన్ఫరెన్స్ ద్వారా ఆయన నాయకులందరికీ కూడాను ఒక మనోధైర్యాన్ని ఒక కంప్లీట్ గా ఒక మెసేజ్ అనేది ఏదైతే తెలుగుదేశం పార్టీ సుప్రీమో నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ గారు ఏదైతే చిత్తశుద్ధి ముస్లిం సమాజంపై ఉందో ఆ చిత్తశుద్ధిని నిరూపించుకుంటూ ఒక వీడియో ఒక కాల్ కాన్ఫరెన్స్ అనేది తీసుకుని మాట్లాడడం జరిగింది ఇందులో నేనైతే చాలా స్పష్టంగా చెప్తున్నాను ఒకవేళ ఇన్షాల్లా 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 సుమ్మా ఇన్షాల్లా ఖచ్చితంగా ఖచ్చితంగా నాకైతే పూర్తి నమ్మకం ఉంది ఎందుకంటే ఖచ్చితంగా ఈ అంశంపై ఈ అంశంపై ఆయన ఒప్పించాల్సినటువంటి అవసరం ఉంది ఒప్పిస్తారు అని చెప్పేసి కూడా నేను భావిస్తున్నాను ముస్లింలు ఏదైతే ముస్లిం ఏతరులు ఉన్నారో వాళ్లని దీంట్లోకి తీసుకోవడం అనేది ఏ మాత్రం కూడా సమంజసం కాదు అని చెప్పేసి స్వయాన తెలుగుదేశం పార్టీ సుప్రీమో గౌరవనీయంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా అంశాన్ని విజయం సాధిస్తారు అని చెప్పేసి కూడాను నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను అదేవిధంగా మీరందరూ కూడా ప్రార్థన చేయండి సాయంత్రం ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీ తరఫున నుంచి కూడాను పార్లమెంట్ లో ఈ అంశంపై లేవదీసే అవకాశం కూడాను చాలా స్పష్టంగా ఉంది ఇన్షాల్లో నాలుగో అంశంలో కూడాను పూర్తి విజయం ఇన్షాల్లా ఇప్పుడు దాకా అయితే ఏదైతే ఈ మూడు అమెండ్మెంట్స్ ని మనం యాక్సెప్ట్ చేసుకున్నామో యాక్సెప్ట్ చేయించాము కేంద్ర ప్రభుత్వం ద్వారా దీనివల్ల ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ద ప్రాబ్లమ్ సాల్వ్ అయింది ఇన్షాల్లా ఈ ఏదైతే నాన్ ఇంటర్ఫిరెన్స్ అంశం ఉందో ఈ అంశాన్ని కనుక మనం కన్ఫర్మ్ చేసుకోగలిగితే ఇన్షాల్లా హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ కి మేజర్ ఇష్యూస్ కూడాను అడ్రస్ చేసిన విధంగా అవుతుంది దాని తర్వాత ఇన్షాల్లా ఎటువంటి ఇబ్బంది ఉండకపోవచ్చు అని చెప్పేసి నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తాను థ్యాంక్ యూ వెరీ మచ్ جاهد السلام عليكم ورحمه الله وبركاته